Dulquer Salmaan దక్షిణాదితో పాటు ఉత్తరాదిలోనూ ప్రముఖంగా వినిపిస్తున్న పేరిది. అంతేకాకుండా తనదైన సరికొత్త కథలతో హీరోగా, నటుడిగా వరుస విజయాల్ని సొంతం చేసుకుంటూ మలయాళంతో పాటు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ప్రత్యేకతను చాటుకుంటున్నాడు దుల్కర్. Sita Ramam, లక్కీ భాస్కర్ వంటి వరుస సక్సెస్లతో హీరోగా మంచి క్రేజ్ మీదున్న దుల్కర్ సక్సెస్ ఫుల్ హీరో అనిపించుకుంటూ దక్షిణాదిలో హాట్ టాపిక్గా మారాడు. హీరోగా వరుస కథాబలమున్న క్రేజీ సినిమాల్లో నటిస్తున్న దుల్కర్ అదే స్పీడుతో బిజినెస్ మైన్ గాను సక్సెస్ అవుతున్నాడు. ఓ పక్క హీరోగా నటిస్తూనే సొంత బ్యానర్ Wayfarer Films బ్యానర్పై సినిమాలు కూడా నిర్మిస్తున్నాడు. అంతేకాకుండా చాలా వరకు తెలుగు, తమిళ్, కన్నడ క్రేజీ సినిమాలని కేరళలో రిలీజ్ చేస్తూ సక్సెస్ ఫుల్ డిస్ట్రిబ్యూటర్ కూడా అనిపించుకుంటున్నాడు. త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న పలు క్రేజీ ప్రాజెక్టులని దుల్కర్ తన సొంత బ్యానర్ Wayfarer Films పై కేరళ అంతటా రిలీజ్ చేయబోతున్నాడు. ఆ సినిమాల్లో దుల్కర్ నటిస్తున్న Telugu cinema `` కాంత `` ఆకాశంలో ఒక తార `` కూడా ఉండగా మిగతావి క్రేజీ సినిమాలు. ధనుష్ హీరోగా నాగార్జున కీలక పాత్రలో నటించిన `Kuber` మూవీని దుల్కర్ కేరళలో రిలీజ్ చేస్తున్నాడు. ఈ మూవీ జూన్ 20న భారీ స్థాయిలో పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ మూవీ తరువాత అంటే జూలై 25న డేట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. రౌడీ హీరో Vijay Deverakonda నటించిన pan India movie `Kingdom` ని కూడా తనే మలయాళంతో రిలీజ్ చేయబోతున్నాడు. ఇక `ప్రేమలు` ఫేమ్ నస్లేన్, కళ్యాణి ప్రియదర్శన్ జంటగా దుల్కర్ నిర్మించిన మలయాళ మూవీ `లోఖ చాప్టర్ 1 చంద్ర ` ఆగస్టు 15న రిలీజ్ కానున్న ఈ మూవీని కూడా దుల్కరే డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాడు. ఇక ఫాదర్ మమ్ముట్టి నటించి నిర్మిస్తున్న `కాలం కావల్` ని కూడా దుల్కరే రిలీజ్ చేస్తున్నాడు. ఇలా హీరోగా, నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా దుల్కర్ త్రిపాత్రాభినయం చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. దుల్కర్ నటిస్తూ రానాతో కలిసి నిర్మిస్తున్న `కాంత `తో పాటు పవన్ సాదినేని డైరెక్ట్ చేస్తున్న `ఆకాశంలో ఒక తార` ఇదే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానున్నాయి.